వృశ్చిక రాశి వారికి మే ఇరవై మూడు శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఒక వ్యక్తి వలన, అదేవిధంగా ఒక స్త్రీ వలన మీకు రేపటి రోజున కొంచెం ప్రమాదం పొంచి ఉంది కాబట్టి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియోని చూడడానికి ప్రయత్నం చేసి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, అలాగే కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ అయితే రాయండి. వృశ్చిక రాశి వారి దిన ఫలితాల ప్రకారం వృశ్చిక రాశి వారిలో పుట్టినటువంటి వ్యక్తులు చాలా దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఏదైనా ఒక పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. మీలో ఒక తెలిసి తెలియనటువంటి అంటే ఏదైనా కానీ కుజగ్రహం మీ రాశికి అధిపతి కావడం వల్ల మీలో ధైర్యం, ఉత్సాహం ఎప్పుడూ తొణికిసలాడుతూ ఉంటుందన్నమాట. ఎంతటి కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుర్కొని నిలబడే మీ శక్తి మీ సొంతం అవుతుంది. పైకి గంభీరంగా కనిపించిన మీ మనసు వెన్నలాంటిది. ఇతరులకు సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారని చెప్పుకోవచ్చు. మీ తెలివితేటలు, పరిశోధన దృష్టి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఏ విషయంలోనైనా లోతుగా విశ్లేషించి దాని మూలాల్లోకి వెళ్ళి అర్థం చేసుకునే నేర్పు మీకుంది. మీ అంతర్దృష్టి చాలా బలంగా ఉంటుంది. జరగబోయే దాని ముందు పసిగట్టగల శక్తి మీలో ఉంటుందన్నమాట. అందుకే మిమ్మల్ని మోసం చేయగలం చేయడం చాలా సులభం కాదనమాట. మిమ్మల్ని నమ్మిన వారు మిమ్మల్ని ఆచరించి సిద్ధాంతాలుగా పాటించే విధంగా ఉంటారు. మీ స్నేహాలకి, బంధాలకి ఎక్కువగా విలువనిస్తారని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు గుణం, కొన్నిసార్లు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునేటువంటి విధంగా ప్రత్యేకత మీ పరిశీలన శక్తి అమోఘం. చిన్న విషయాన్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టకుండా ఉంటారు. అంటే ఈ రాశివారి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఉంటారు. మంచి గుణం కలిగి ఉంటారనమాట. ప్రతికూల పరిస్థితులను ఎప్పుడు కూడా తట్టుకొని ధైర్యంగా ఉత్సాహంతో జీవనాన్ని ప్రారంభిస్తారు. పది మందిని నడిపించగల సత్తా మీలో ఉంటుంది. అయితే మీ మాటల్లో, చేతల్లో ఒక రకమైన శక్తి ఉంటుంది. ఇది ఇతరులకు ప్రభావితం చేస్తుంది. మీ ఉద్వేగభరితమైనటువంటి స్వభావం దేన్నైనా సాధించాలనే తపన మిమ్మల్ని ఎప్పుడూ కూడా కొండంత శిఖరాలకు చేరవేస్తుంది. మీ వంటి దృఢమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి వ్యక్తులు చాలా అవసరం. వృశ్చిక వృశ్చిక రాశి వారికి మే ఇరవై మూడు శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. రేపటి రోజున మీకు ఆర్థిక పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఇంట్లో కొంచెం అశాంతిగా కూడా ఉండవచ్చు అనమాట. అనవసరమైనటువంటి విషయాల గురించి కుటుంబ సభ్యులతో వాగ్వాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు కొంచెం ఓపికగా ఉండడం ముఖ్యం. మీ తల్లిగారి ఆరోగ్యం గురించి లేదా ఆమె మనసులో ఏదైనా ఆందోళన ఉందేమో మీరు కొంచెం శ్రద్ధ వహించాలి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కోసం మీరు కాస్త సదురుకుపోవాల్సి రావచ్చు అనమాట. వాహనాలు నడిపేటప్పుడు ఆస్తులకు సంబంధించిన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఆ విషయంలో కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. మానసికంగా ఏదో తెలియనటువంటి ఆందోళన, ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. ఛాతికి సంబంధించినటువంటి ఇబ్బందులు లేదా జీర్ణ సమస్యలు కొంచెం బాధించవచ్చు. మీరు తీసుకునే ఆహార విషయంలో శ్రద్ధ వహించండి.
బయట తిండి విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఇష్టానుసారం తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా ఉండడం చాలా మంచిది. వైద్యుల సలహా పాటించాలి. ఉద్యోగస్తులకు మీ పని చేసే చోట ఈరోజు కొన్ని సవాళ్ళు ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది. పై అధికారులతో లేదా తోటి ఉద్యోగులతో కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు రావచ్చు. మీపై భారం పెరిగినట్లుగా అనిపించవచ్చు. మీ పని భారం కొంచెం పెరిగినట్లుగా అనిపించవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడకుండా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మీ సహోద్యోగుల నుండి ఆశించినంత సహాయం అందకపోవచ్చు. ఈరోజు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనుకోకుండా కొన్ని ఖర్చుల మీద కొన్ని ఖర్చుల మీద పడవచ్చు. వాహనాల మరమ్మతుల కోసం డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. ఎవరికి అప్పులు ఇవ్వడానికి లేదా తీసుకోవడానికి ఇది అంత మంచి రోజు కాదనమాట. పెట్టుబడుల విషయంలో కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అనవసరమైన వస్తువులు కొనడం తగ్గించుకుంటే చాలా మంచిది. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఈరోజు అంత ఉత్సాహంగా ఉండకపోవచ్చు. లాభాలు ఆశించినంతగా రాకపోవచ్చు లేదా కొన్ని పనులలో జాప్యం జరగవచ్చు. భాగస్వాములతో ఏదైనా కొత్త ఒప్పందం చేసుకోవాలనుకుంటే అన్ని విషయాలు క్షుణ్ణంగా పరీక్షించిన తర్వాతనే ముందుకు వెళ్ళండి. మీ పోటీదారుల నుండి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా పత్రాల విషయంలో జాగ్రత్త వహించండి. విద్యార్థులకు చదువుపైన మనసు పెట్టడం ఈరోజు కొంచెం కష్టంగా ఉంటుంది. చదువుకోవడానికి అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకండి. మీ స్నేహితులతో స్నేహితులతో ఎక్కువ సమయం గడపడం తగ్గించి చదువుపై దృష్టి పెట్టండి. ఏకాగ్రత పెంచుకోవడానికి ధ్యానం చేయడం మంచిది. వివాహితులకు మీ జీవిత భాగస్వామితో ఈరోజు కొన్ని చిన్న చిన్న గొడవలు జరిగేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఒకరినొకరు తప్పుగా అర్థం చేసుకునే సూచనలు అయితే ఉన్నాయి. మీరు కొంచెం ఓపికగా ఉండి మీ జీవిత భాగస్వామి చెప్పేది వినడానికి ప్రయత్నించండి. వారి ఆరోగ్యం వారి ఆరోగ్యం గురించి కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. ఇద్దరు కలిసి ప్రశాంతంగా మాట్లాడుకునేందుకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రేమికులకు మీ ప్రేమ జీవితంలో ఈరోజు కొన్ని వాదనలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ భాగస్వామితో అనవసరమైనటువంటి విషయాలపై వాదనలు రావచ్చు. మీ మనసులో ఉన్న దాన్ని స్పష్టంగా తెలుసుకోవడానికి అన్ని విషయాలు తలెత్తొచ్చు. మీ ప్రేమ గురించి ఇంట్లో చెప్పేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కొన్ని ఇబ్బందులు రావచ్చు. కొందరు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మీకు రేపటి రోజున ఒక వ్యక్తి వలన ప్రమాదం పొంచి ఉంది అని చెప్పాను కదా, ఆ వ్యక్తి మరెవరో కాదండి. ఖచ్చితంగా మిమ్మల్ని ఇంతకుముందు ఎప్పుడెప్పుడు అంటే మిమ్మల్ని మీపై పగను పెంచుకొని మిమ్మల్ని ఎప్పుడు చేజిక్కించుకొని తప్పకుండా మిమ్మల్ని వెంటపడి నాశనం చేయాలి అనుకున్నటువంటి ఆ వ్యక్తి ఇంతకుముందు తప్పకుండా మీ జీవితంలో తారసపడి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టి ఉంటాడు. ఆల్రెడీ ఒకసారి వారి వల్ల మీ జీవితం చాలా ఇబ్బందుల పాలయ్యేటువంటి అవకాశంలో కూడా పడి ఉండవచ్చు.
అలాంటి వ్యక్తే మరలా రేపటి రోజున అంటే తప్పకుండా మీకు ఏదో ఒక విషయంలో అంటే మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా, అలాగే మీ గౌరవ మర్యాదలను తీయడానికి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ఇబ్బంది పెట్టి మీ జీవితాన్ని నాశనం చేయాలని, మీ జీవితం తలకిందులు అవ్వాలని, మీ కుటుంబం నాశనం కావాలని, మీ కుటుంబం బాధపడాలని చూసేటువంటి ఆ వ్యక్తి తప్పకుండా మీ చుట్టూరా తిరుగుతూ కేవలం మీ స్నేహితుడిలా, మీ శ్రేయోభిలాషిలా మంచిగా నటిస్తూ మీ వెనక గోతులు త్రవ్వేటువంటి ఆ వ్యక్తి ఎవరో మీకు తప్పకుండా తెలిసే ఉంటుంది. అంటే ఇంతకుముందు కొన్ని విషయాల ప పరంగా మీరు ఆ వ్యక్తి వలన దెబ్బతినుంటారు. అంటే ఆస్తి విషయంలో కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, ఇంకా వాహనాల వాహనాల అంటే కొనుగోలు చేసే విషయం దగ్గర కావచ్చు, ఇంకా వ్యాపారంలో విషయంలో కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చండి. అంటే ఆ వ్యక్తి వలన మీరు ఏదో ఒకసారి మానసికంగా బలంగా దెబ్బ కొట్టి ఉంటారనమాట. ఆ వ్యక్తులు ఎవరో మీకు ముందే తెలిసి ఉంటుంది కాబట్టి అలా ఆ వ్యక్తి వలనే మరలా రేపటి రోజున కొంచెం ప్రమాదం అనేది పొంచి ఉంది. అంటే మీ జీవితం తలకిందుల చేసేటువంటి ఆ వ్యక్తి మీకు రేపు ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో ఎదురుపడి మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తాడు. కాబట్టి ముందుగానే మీరు గొడవలు పడకుండా, అంటే గొడవలు పడతాయని మీ మనసుకు అనిపించినప్పుడు సైలెంట్గా పక్కకి తప్పుకోవడం చాలా మంచిది. ఆ గొడవలను పెంచకుండా, ఆ గొడవలు ఇంకా ఎక్కువ కాకుండా మనం సైలెంట్గా ఉండి వెంటనే అక్కడి నుంచి తప్పుకోవడం వల్ల మీకు మంచి శుభసూచకంగా కనిపిస్తుందన్నమాట. అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండడం మీకే మంచిది. ఇంకా మీ అనుబంధం అంటే మీ జీవిత భాగస్వామితో అనుబంధం మరింత రేపటి రోజున బలపడుతుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇది మంచి రోజు అనమాట. అంటే మీ పెద్ద మీ ప్రేమకు పెద్దల నుండి ఆమోదం తప్పకుండా లభించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని కొన్ని పరిహారాలు పాటించడం వల్ల జీవితంలో ఎదురయ్యేటువంటి కొన్ని ఇబ్బందులను తగ్గించుకొని ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ముందుగా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక మీ ఇష్ట దైవాన్ని మీరు ప్రార్థించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన లేదా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు మానసిక ధైర్యం, శక్తి లభిస్తాయండి. అప్పుడప్పుడు కోపం, ఆవేశం ఇవి ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి వాటిని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మంగళవారం రోజున దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి లేదా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి ప్రా ప్రార్థనలు చేయడం, కందిపప్పు దానం చేయడం వల్ల కుజగ్రహ దోషాలు తగ్గుతాయి. మీ ఇంట్లో సానుకూల వాతావరణం ఉండడానికి మీ ఇంటిని ముఖ్యంగా పూజా గదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. రాహు కేతువుల ప్రభావం వల్ల కొన్నిసార్లు తెలియని ఆందోళనలు, అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయన్నమాట. వీటిని తగ్గించుకోవడానికి అమావాస్య రోజున లేదా శనివారం రోజున పేదవారికి అన్నదానం చేయడం లేదా నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు దానం చేయడం మంచిది. అలాగే ముఖ్యంగా కాకులకు ఆహారం పెట్టడం, వలన శని దోషాలు, రాహు దోషాలు కొంతవరకు తగ్గుముఖం పడతాయండి. ఉద్యోగ వ్యాపారాలలో స్థిరత్వం కోసం వినాయకుడిని పూజించడం, సంకటహర చతుర్థి వ్రతం చేయడం ద్వారా మంచి జరుగుతుంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో సత్సంబంధాలు మెరుగుపరచుకోవడానికి మీరు కొంచెం ఓపికగా అర్థం చేసుకునేలా ప్రవర్తించాలి. గురుగ్రహ అనుకూలత కోసం ప్రతి గురువారం అరటి చెట్టుకు నీరు పోసి పసుపు రంగు వస్త్రాలు ధరించడం లేదా పసుపు రంగు స్వీట్లు దానం చేయడం మంచిది. పిల్లల విషయంలో వారి చదువు, ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ సరస్వతి దేవిని, శనీశ్వరుడిని ప్రార్థించండి. పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. వీటన్నిటితో పాటు మీకు వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించండి లేదా ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని జపించడం వలన మనశ్శాంతి లభిస్తుంది, కష్టాలు తొలగిపోతాయి. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.